వద్దన్నా బీడీనా?
బీడీ అని కూర్చున్నావా? ఏం బీడీ అంటున్నావు? ఏమని అన్నావాడా?
బీడీ అన్నా.
అన్నావా? అనకూడదు అయ్యా స్వామి, సిగరెట్ అనాలా. ఎవరన్నా అడిగితే సిగరెట్ అని చెప్పాలా, బీడీ అనకూడదు. నేను పెద్ద మనిషిని కదా.
అవునా?
ఎవరన్నా బీడీ తాగుతా ఉంటే మర్యాదలు పోతాయి. నేను బీడీ లేకుండా నేను ఉండలేను. అందుకని ఈ సిగరెట్ ప్యాక్లో మనం ఇట్లా వేసుకొని వస్తున్నాం. ఎవరన్నా అడిగితే అన్నయ్య ఏందప్పా అంటే, ఎవరన్నా అడిగితే అన్నయ్య సిగరెట్ తెమ్మన్నాడు, సిగరెట్ ప్యాక్ తీసుకొని పోతే అనాలా.
సరేనా.
అంతేగాని బీడీలు అనకూడదు.
ఓ.
సరేనా?
సరేనా.
ఏది అగ్గిపెట్టె? కూర్చో. ఏ సుధాకర్ అప్ప వస్తానన్నాడు, ఏమి రాకోకుండా ఉన్నాడు? రాప్పా స్వామి, తొందరగా రావయ్యా.
నమస్తే, రానా, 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 రానా.
కాదు, ఏమి ఇంత లేటా? ఏమి ఇంత లేటు?
కూర్చోనా, కూర్చోనా.
అయ్యో, పరంధామన్న అన్న.
ఏమి?
లే, అయ్యో, ఆలస్యం చేస్తున్నాడు. పిలుచుకొని వద్దాం, పిలుచుకొని వద్దాం అనుకుంటానా. పోతాడు, ఇంటికి పోయి లోపలికి మార్చుకొని వస్తాడు.
ఏ అంగేనా?
ఆ.
ఏమన్నా పెళ్లి సంబంధం పోతుండావా? ఈడేమన్నా మనం ఏదో మహాశివరాత్రి ఎట్లా చేయాలో ఏం కథ, నెల నుంచి కనీసం అంటే రోజు ఫోన్ల మీద చేయండి, ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేసినారు. ఇప్పుడు వచ్చినా రావాలా కానీ నీకు అంగీ ముఖ్యమా, మహాశివరాత్రి గురించి మాట్లాడడం ముఖ్యమా?
రెండు అంగీలు మార్చుకొని వచ్చినా అన్న, రెండు అంగీలు.
అవసరమా? నువ్వేమన్నా పట్టణానికి పోతాండావా, లేదా ఏమన్నా పెత్తనం పోతాండావా?
వచ్చేది లేదు కదా,
సరే, సరే, ఇప్పటికే లేట్, పొద్దు మునిగేటట్లుంది.
చెప్పునా.
కాదప్పా, సుధాకర్ అప్ప.
నా.
పరంధామన్న ఉన్నాడు.
ఆ.
ఇంకా అయ్యవారు కూడా వచ్చినాడు.
ఆ, వచ్చేసినాడు అన్న.
మన తమ్ముడు ఉన్నాడు. ఎట్లా చేద్దాం మహాశివరాత్రి సందర్భంగా మనము? ఇప్పుడు ఎట్లా చేస్తే బాగుంటుందండి? మామూలుగా ఏం చేసినాం మనము మహాశివరాత్రి అంటే రాష్ట్ర స్థాయిలో రాతి దూలం పోటీలు పెడతాం.
రాష్ట్ర స్థాయిలో పెట్టినాంలేనా మనము.
పెట్టాం. అవునా కదా? అవి ఒకవేళ 100 జతలు రాని ఎద్దులు, ఎన్నన్నా రాని, అది సంబంధం లే మనకి.
ఆ, ఆ.
మొదటి రాతి దూలంలో మొదటి బహుమతి వచ్చి 1,00,000 రూపాయలు ఇద్దాం.
అప్పుడు.
పోయినసారి లక్ష ఇచ్చినామా?
ఆ, లక్ష ఇచ్చినాము.
2 లక్షలు ఇద్దాం.
2 లక్షలు ఇస్తామన్నా.
2 లక్షలు ఇద్దాం.
ఆ.
రెండవ బహుమతి ఒక 1,50,000 ఇద్దాం.
ఆ.
మూడవ బహుమతి లక్ష.
లక్ష.
నాలుగో బహుమతి 50,000 ఇద్దాం.
ఆ.
అవునా?
నాలుగు ఈసారి.
నాలుగు.
ఆ.
నాలుగుతో పాటు ఇంకా ఓడిపోయినట్టు ఉంటాయి కదా, ఇంతవరకు రాష్ట్రంలో ఓడిపోయిన జంటలకి ఎవరు రూపాయి ఇలా.
అవునా? అవునా?
మనం ఏం చేస్తామంటే ఓడిపోయిన దానిలో కూడా ఒక 30,000, ఎందుకంటే ఆల్విన్లు వేసుకొని రావాలా, పాపం ఐదారు మంది జనాలు వస్తారు కదా.
వచ్చిన వాళ్ళు పోటీలో ఉన్న వాళ్ళందరికీ నాన్న.
30,000.
ఓడిపోయిన వాళ్ళందరికీ.
శభాష్ అన్న.
కూడా. ఎందుకంటే మన పేరు శాశ్వతంగా రాష్ట్రం అంతా మారుమ్రోగిపోవాలి.
బాబా బాబా.
ఎవరు ఈ ఓడిపోయిన వాళ్ళకి?
లేదు నా రాష్ట్రంలో ఏడ ఇట్లా.
మనము మనకి ఆ పేరు రావాలి.
మనం పెడదామంటాం. అబ్బా, బాబా, బాబా.
మనకి.
ఆ,
అదొకటి చేద్దాము.
అన్న.
ఇంకా దానికి ఎంత ఖర్చు అయిందో ఏం కథో అదొకటి ఉంది.
మరి రాత్రికి ఎట్లా చేద్దాంనా?
ఆ రోజు రాత్రి మనము డ్రామా కూడా అని అంటున్నారు, డ్రామా కూడా చేపియండి.
ఆ.
మనము కురుక్షేత్ర నాటకం వేద్దాం నా.
కురుక్షేత్రమా?
అవునా?
కాదు, మనం కాదా?
కాదు, పోయినసారి తమ్ముడు.
పోయిన 5 సంవత్సరాలు ఏదో నవరత్నాలు 5 సంవత్సరాలు ఆడిపించినాం కదా.
ఆ
నవరత్నాలు ఈసారి వద్దులే, ఏంటికంటే ఇప్పుడు ఇంకా మనకి బాగుంది నవరత్నాలు.
ఆ
ఎప్పుడు 5 సంవత్సరాలు ఆడిపించిన నవరత్నాలు ఈసారి ఎట్లా చేద్దామో చెప్పండి.
ఆ
ఏదో కురుక్షేత్రం
అవునా, మనమైతే కురుక్షేత్ర నాటకం వేద్దాము.
కురుక్షేత్రమా? ఆ,
సత్యహరిశ్చంద్ర.
అన్నయ్య సత్యహరిచంద్ర అంటున్నాడు కదా.
లేదు ఊరికే ఒక పని చేద్దాం.
రామంజన యుద్ధం వేద్దాంలే.
కాదు కాదు కాదు, రామంజన యుద్ధం కూడా వద్దు, ఏది వద్దు.
రామంజన యుద్ధంనా? ఆ?
నేను చెప్పేది ఏనండి, మీకు తలకాయ లేదు.
చెప్పునా.
ఊరికే 3 పూట్ల తినేది, ఊరికే ఎనుములు మాత్రం బయట దున్నపోతలు తిరిగినట్లు తిరుగుతాం కాదు. ఆలోచన చేయాలి మైండ్ పెట్టి. పోయిన 5 సంవత్సరాలు ఏం చేసాం, నవరత్నాలు ఆడిపించినాం 5 సంవత్సరాలు.
సరే సరేనా. ఊన్నా ఊన్నా.
ఈసారి ఏం చేద్దామంటే కురుక్షేత్రంలో 2 సీన్లు, రామంజన యుద్ధంలో 2 సీన్లు,
రెండు సీన్లు
ఉన్నా.
సత్యహరిశ్చంద్రంలో 2 సీన్లు, 2 సీన్లు వేసి
ఆ,
కలిపి
డ్రామా ఆడిపిద్దాం. ఆడ మనం ఏం చేస్తాం, 3 రత్నాలను పెడదాం డ్రామా పేరు.
మూడు రత్నాలు,
3 రత్నాలు.
అవును.
పోయిన 5 సంవత్సరాలు నవరత్నాలు ఆడిపించినాం, ఇప్పుడు
ఆ.
మూడు రత్నాలు.
3 రత్నాలు ఆడిపిస్తాం.
మూడు రత్నాలు.
అన్నొచ్చి ఎంతైనా ఖర్చు కానీ ఎన్ని లక్షలన్నా కానీ అన్న ఏమంటే ఒక నెల నుంచి నన్ను ఫోన్ చేసి ఏం వేడుకుంటాడంటే, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి కదన్నా, ఎటు తిరిగి నన్ను సర్పంచ్ చెయ్యి అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. ఓహో, దానికేనా అంగిల్ మార్చుకొచ్చిండేది?
ఓ అదే.
ఆ, అర్థం కాలే.
మనకు అర్థం కాలే. ఇప్పుడు మీ అందరి సమక్షంలో చెప్తాండా, నా మద్దతు వచ్చి మన పరంధామల అన్నకే సపోర్ట్ చేద్దాం సర్పంచ్.
ఓ అబ్బా. ఆ, ఉమ్. నా నువ్వు ఎట్లా చెప్తే అట్లా నా నీ మాట.
నువ్వు ఎట్లా చెప్తే అట్లనా?
ఇప్పుడు
అయ్యయ్యో.
మొత్తం ఖర్చు అంతా.
కాదు, మొత్తం అన్న ఏమంటాడంటే మొత్తం ఎంతన్నా కానీ ఖర్చు, హైవే పక్క 4-5 ఎకరాలు ఉంది, ఒక ఎకరా 40 లక్షలు పోతుంది, నేను ఒక ఎకరా అమ్ముతాను 40 లక్షలు వస్తుంది, 40 లక్షలు ఖర్చు పెడతాను అంటాడు.
ఆ, ఉమ్, ఆ,
అంత 40 లక్షలు.
కాదు, ఇంక ఇప్పుడు ఈ ఒక్క దెబ్బతోనే నీకు దూలం పోటీలు, డ్రామా పోటీలు ఇదే కాకుండా అన్నదానం కూడా కనీసం అంటే దూలం పోటీలు ఉన్నాయి కదా, రాజదూలం పోటీలకి మొత్తం ఖర్చు ఒక 15 లక్షలు వస్తుంది అనుకో.
ఆ. అవునులే, వస్తాదిలేనా, వస్తాదిలే.
మొత్తం అంతా 15 లక్షలు, డ్రామా ఒక 5 లక్షలు, మొత్తం ఎంత
ఉమ్, ఉమ్.
20.
ఇంకా 40 లక్షలు 20 లక్షలు ఉంటుంది. మన ఊర్లో ఇప్పుడు రామాలయం కూడా కొద్ది శిథిలావస్థ కొంత రామాలయం పడిపోతుంది కదా, రామాలయం,
అవు అవు కరెక్ట్ కరెక్ట్.
ఊన్లేనా?
దాన్ని కూడా ఒక 10 లక్షలతో వచ్చి పునరుద్ధరణ గుడి రామాలయం.
ఆ, ఆహాహా.
రీమోడల్.
దాని పక్కన మళ్ళీ తేరు ఉంది కదా రథం, అది కూడా చెక్క కన్నా చెదులు పట్టింది,
అవు అవునా
అవును.
దాన్ని కూడా ఒక 5 లక్షలు పెట్టి కొత్త రథాన్ని చేపిస్తాను అంటున్నాడు.
ఆ,
అవునా
ఊనేనా?
టేకుది అంతా.
బాబా బాబా బా.
కరెక్ట్
మళ్ళీ గ్రామానికి ఇంత మేలు చేసినప్పుడు మరి నేను సర్పంచ్గా మన అన్నని మద్దతు ఇవ్వకపోతే దేవుడు నన్ను క్షమిస్తాడా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, లేదన్నా లేదన్నా లేదన్నా.
క్షమిస్తాడా? అవునా కదా?
ఆ,
కరెక్టేనా?
అందుకనే అన్నకైతే మద్దతు ఇస్తాను.
ఉమ్, ఆ,
అన్న అమ్మినాడు పాపం, భూమి అమ్మి 40 లక్షలు దగ్గర పెట్టుకున్నాడు.
ఉమ్,
ఎట్లా చెప్తే అట్లా కాదన్నా.
ఉమ్.
ఇప్పుడు హైవేకి 1 ఎకరా అమ్మినావు కదా, ఇంకా 4 ఎకరాలు ఉంటుంది, అంటే 1,60,00,000.
నవీనా? అవు.
ఒక పని చేయి, సర్పంచ్ ఎలక్షన్ కాల్సింటే అది అమ్మేసాయి, అది అమ్మేసి నువ్వు పని చేయంగా దీన్ని ఖర్చు పెట్టేసాయి, నువ్వు నాకు ఇచ్చేసాయి 2 రోజుల తర్వాత ఇచ్చేస్తే అవన్నీ నేను చూసుకుంటా.
అమ్ముతా. ఇప్పుడు 40 లక్షలు దీన్ని ఖర్చు పెట్టేస్తాను.
ఇంకోటి ఏంటంటే రాతిదూలం పోటీలు ఉన్నాయి కదా.
అవునా?
ప్రతి అవార్డు అన్న చేతుల మీదకి ప్రదానం చేస్తాం. ఒకటో ప్రైజ్, రెండో ప్రైజ్, మూడో ప్రైజ్, నాలుగో ప్రైజ్ అన్ని కూడా.
బహుమతి ప్రదాత.
బహుమతులు అన్ని.
అన్ని.
అన్ని కూడా నీ చేతుల మీదుగానే అన్ని పేపర్లు, అన్ని టీవీ ఛానల్ అన్ని కవర్ అవుతాయి. ఈ దెబ్బతో నీకు కూడా రాష్ట్ర స్థాయిలో పేరు వస్తుంది.
అవు.
రాజకీయంగా కూడా భవిష్యత్తులో ఏదైనా ఎమ్మెల్యే కావడానికి కూడా నీకు మంచి అవకాశం వస్తుంది. సరేనా?
ఇప్పుడు ఇంకా కాబోయే సర్పంచ్ నేనే.
ఇంకా నువ్వే మాట ఇచ్చినావు కదా.
ఇంకా నేను ఇంకా సుమోలు కూడా రాపించుకుంటా.
ఎన్ని ఉన్నాయి సుమోలు?
నాలుగు ఉన్నాయి.
నాలుగు సుమోలు ఉన్నాయా?
కాబోయే సర్పంచ్ అని రాపించేసుకుంటా ఇంకా.
కాబోయే సర్పంచ్ నేనే అని రాపించుకో. సరే, వెనక కూడా రాపించుకో, వెనక ముందర పూర్తిగా రాపించుకో.
రాపించేసుకుంటా. రాపించుకుంటా.
ట్రాక్టర్లు ఉన్నాయి, ట్రాక్టర్లకు రాపించుకోమని.
లేదే ట్రాక్టర్లకి రాపించుకొని, ఒకవేళ ఎనుములు ఉన్నాయని ఎనుములు ఆవులు దానిలో కూడా రాసుకొని కాబోయే సర్పంచ్ నేనే,
ట్రాక్టర్లకు.
అంతే అంతే అంతే.
కాబోయే సర్పంచ్ నేనే అని అన్నిటికీ రాపించుకో. సరేనా?
సరే, బంధువులు ఫోన్ చేస్తున్నారు, ఫోన్
ఎనుములకు కూడా రాయి.
బంధువులా?
వస్తు.
ఇప్పుడే బంధువులు కూర్చొని మాట్లాడుతుంటివే.
లేదు, ఫోన్ వచ్చింది.
సరే సరే సరే, పో పో మాట్లాడు.
రా అయ్యవారు, పోయేస్తాం రా.
పో, నువ్వే ఇంకా సర్పంచ్.
వస్తామన్నా?
పో పో పో.
మళ్ళా ఊరు అంతా కరపత్రాలన్నీ పంచేద్దాంనా?
కరపత్రాలా?
కాబోయే సర్పంచ్ ఆర్థిక సహకారంతో పెట్టేస్తానా?
కడప అన్నం తింటావా కట్టిస్తావా? లేసుకో ఫస్ట్. గన్నకరాలు చేస్తాను, ఎవరి దగ్గర ఏం మాట్లాడకూడదో తెలీదా?
చెప్పునా, ఏం చేయాలన్నా?
ఆపి నీకు సర్పంచం చేస్తాను లేదా? కాబోయే సర్పంచ్ నేను కదా చేస్తాను అది.
అవును నువ్వేనా?
మళ్ళీ ఎందుకు ఆయన పేరు ఎత్తావు? ఇప్పుడు కరపత్రం ఏమిస్తామంటే, పెద్ద మనిషి ఆర్థిక సహాయముతో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర స్థాయిలో రాతిదూలం పోటీలు, అదే రోజు రాత్రి గొప్ప ఉచిత నాటక ప్రదర్శన అని నా పేరు వేయాలి నువ్వు.
రాతి దూరం పోటీలు.
అంటే ఆయనకి సర్పంచం చేస్తాను కదా, పనికి అయిపోయినాయి, మళ్ళీ ఎందుకు ఆర్థిక సాయంతో అనుకుంటావు నువ్వు? నాకు అర్థం కాలే.
అంటే ఆయనే పెడతా అన్నాడు కదా ఎకరం.
సర్పంచం చేస్తాను లేదా? నువ్వు చేస్తావు సర్పంచ్ని, ఆప్ చేస్తాడా? ఎవరు చేస్తారు?
లేదు లేదు, నువ్వే చేయాల్సింది.
నేను కదా చేయాల్సింది అది.
లేదు.
అందుకని ఇప్పుడు మనం ఏమన్నాము, మొత్తం ఎంత మొదటి ప్రైజ్ 2 లక్షలు అన్నాం కదా, లక్ష చేద్దాం, 2 లక్షలు ఏంటబ్బా అంతా. ఇప్పుడు రాజదూలం పోటీలకి 3 లక్షల్లో అయిపోవాల, డ్రామా 2 లక్షల్లో అయిపోవాల, మొత్తం 5 లక్షల్లో మొత్తం అయిపోవాల.
అయిపోలా అట్లంటారా? అబ్బా
35 లక్షలు నాకు మిగలాల కదా.
అన్న అన్న
నేను పని లేకనే నేను ఆయన సర్పంచ్ చేస్తాను అది.
అర్థమైందా? అర్థమైంది.
సరేనా? మొత్తం కరపత్రాలు కనీసం అంటే ఒక 20,000 కానీ 30,000 కానీ వేసి పెద్ద అక్షరాలతో పెద్ద మనిషి ఆర్థిక సహాయముతో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర స్థాయిలో రాతి దూలం పోటీలు మరియు అదే రాత్రి గొప్ప ఉచిత నాటక ప్రదర్శన.
రాత్రికి
ఏంది? 3 రత్నాలు.
మూడు రత్నాలు.
మూడు రత్న.
మూడు రత్నాలు.
మూడు రత్నాలు. పోయిన 5 సంవత్సరాలు నవరత్నాలు, నవరత్నాలు.
అవునా?
ఇప్పుడు వచ్చి ఈ 3 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు 3 రత్నాలు రావని ఆడిపిద్దాం.
అవునా?
ఎందుకంటే సూర్యుడు ఒకవైపునే ఉదయిస్తాడు.
అవునా?
నాలాంటి పెద్ద మనిషి అవసరాన్ని బట్టి ఏ వైపునైనా ఉదయించగలగాల.
అందుకని నేను పెద్ద మనుషులు అయ్యిండేది. అవునా కదా?
అవునులేనా.
ఈ 5 సంవత్సరాలు మూడు రత్నాలే చేద్దాం. సరేనా? మీరు ఏం చేస్తారంటే పొద్దు మునుగుతుంది కాబట్టి రేపు కరపత్రాలు వేసేసి ఆయన గురించి ఇదంతా చెప్పొద్దండి.
అవునులేనా.
ఆయన సర్పంచ్ చేస్తాడు కదా, ఎనుల మీద రాపించుకోమని, ట్రాక్టర్ పైన, సుమోల మీద, అన్నిటిపైన కాబోయే సర్పంచ్ నేనే అని రాసుకుంటున్నాడు కదా. చాలదా? కాదు, బహుమతులు మాత్రము ఆయప్పతో ఇప్పిద్దాం. ఒకటోది, రెండోది, మూడోది, అంతవరకే. సరేనా? పదాం పండి, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది. అబ్బా, అబ్బా, రా, రా, ఎవరికి చెప్పొద్దండి జరిగింది అదంతా మీరు.
పోదాం పండి, పోదాం. లేదు, లేదు, లేదు.
పీకుతా. ఈ విషయానికి ఎవరికైనా నేను చెప్తానని ముందే చెప్తా.